ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫీజులు దోపిడీని అరికట్టాలని, ప్రభుత్వ హాస్పిటల్ బలోపేతం చేయాలని డిమాండ్ చేస్తూ పీవైఎల్పీఓడబ్ల్యూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తలపెట్టింది. అందులో భాగంగా పీఓడబ్ల్యూ, పీవైఎల్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో వందలాది మందితో ఖమ్మం డిఎంహెచ్ఓ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించి అనంతరం డిఎంహెచ్ఓకి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పీఓడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ శిరోమణి, పీవైఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్వి రాకేష్లు మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం అందకపోవడంతో ప్రజలు తప్పని పరిస్థితిలో ప్రైవేట్ హాస్పిటల్స్ను ఆశ్రయిస్తున్నారని వారు అన్నారు. దీనిని ఆసరాగా చేసుకున్న ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఇష్టరాజ్యంగా ఫీజులు దోపిడీకి పాల్పడుతున్నారన్నారు. టెస్టుల పేరుతో, మందుల పేరుతో, ఆపరేషన్ల పేరుతో లక్షల రూపాయల బిల్లులు వేస్తున్నారని వారు మండిపడ్డారు. డయాగ్నోస్టిక్ సెంటర్లపై, మెడికల్ మాఫియాపై ప్రభుత్వ నియంత్రణ ఉండాలని, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిఎంహెచ్ఓకు వినతి పత్రం సమర్పించారు.
సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి, ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టును భర్తీ చేయాలని చెప్పి, అదేవిధంగా మెడికల్ మాఫియాని అరికట్టాలని చెప్పి అనేక దశల వారీ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి పిహెచ్సిలు, సిహెచ్సిలన్నీ సర్వే చేయటం అనేది జరిగింది. ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘాల ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి నిరంతర కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతోంది. అధికారులకి వినతి పత్రాలు ఇస్తున్నాం, మంత్రులకి వినతి పత్రాలు ఇస్తున్నాం, ఈ సమస్యలు ఉన్నాయి, వీటిని పరిష్కారం చేయాలని చెప్తున్నాం. కానీ వాళ్ళు మాతో ఏవో మాటలు చెప్పి మేము ఇచ్చినటువంటి వినతి పత్రాలని ఎక్కడో చెత్తబుట్టలో వేసినటువంటి.
వైద్య సమస్యల మీద గత ఇరవై ఏళ్ల నుంచి మనం సర్వే చేస్తున్నాం. సర్వే చేసి రిపోర్ట్ ఇస్తున్నాం. ఆ రిపోర్ట్ తీసుకొని మెమోలను మూలన పక్కన వేస్తున్నారు. అది కనీసం దాన్ని చింతాకంత కూడా కనీసం పరిష్కారం జరగట్లేదు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో. కనీసం ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని వాటి కన్సల్టెన్సీ పెట్టుకొని హాస్పిటల్కి రండి, ఇక్కడ ఇక్కడ టెస్టులు లేవు, ఇక్కడ సరైన సౌకర్యం లేదని వాళ్ళని మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి రేపు కానీ ఎల్లుండి కానీ రాండి అని టెస్టులు చేసి అనేకమైన వైద్య టెస్టులు చేసి అసలు సంబంధం లేని వైద్య టెస్టులు చేసి నీకు ఆ రోగం ఉంది ఈ రోగం ఉందని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఖమ్మం జిల్లాలో ఒక దందాగా మారింది. కనీసం పర్మిషన్ లేకుండా, కనీసం మెడికల్ షాపులకు కూడా పర్మిషన్ లేకుండా ఇష్టలు విడిగా ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ప్రతి గల్లీకి మెడికల్ షాపులు ఏర్పడే పరిస్థితి ఉంది. ప్రతి గల్లీకి హాస్పిటల్లో పర్మిషన్ వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ మొత్తం రాజకీయ పక్షాలు కానీ ఇక్కడ ఉన్న ప్రజల పట్ల కనీసం బాధ్యతలే రహితంగా వ్యవహరిస్తుంది ఇక్కడ రాజకీయ పక్షాలు, అధికార పక్షాలు. ఈ తక్షణమే చర్య తీసుకోకపోతే రాను.